పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న Times Of India లో సంచలనమైన ఆర్టికల్ ఒకటి ప్రచురణ అయింది. అది చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇంత దారుణమా? దేశంలో నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ అయినా కానీ కొన్ని సిద్ధాంతాలు పెట్టుకుని పార్టీ పెడుతుంది. ఆ సిద్ధాంతాలని కనీసం ఎంతో కొంతైనా పాటిస్తూ ఉంటాయి. కానీ జనసేన అనే ఏకైక పార్టీయే ఆ సిద్ధాంతాలు ఏవి పాటించకుండా పార్టీ పెట్టి కేవలం విచ్చలవిడిగా అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు, అసలు వాళ్ళకి తీరు తెన్ను లేకుండా నడుపుతున్నది అంటానికి ఏకైక ఉదాహరణ నిన్న ఆర్టికల్ చదివాక నాకు అర్థమైంది. కుల నిర్మూలన అంటాడు, కుల రాజకీయాలు చేయమంటాడు, మతాల ప్రస్తావన తేని రాజకీయాలు అంటాడు, మతాల ప్రస్తావన తెస్తాడు, సముద్రం తల వంచదంటాడు, పార్టీ పెట్టిన నెలకి వేరే పార్టీకి మద్దతు ఇచ్చి మీరు ముఖ్యమంత్రి కావాలంటాడు, చెగువేరా అంటాడు, భగత్ సింగ్ అంటాడు, సుభాష్ చంద్రబోస్ అంటాడు. నిజంగా చెప్పాలనుకుంటే ఆ పేర్లన్నీ మర్చిపోయి సనాతన అంటాడు. నాకు ఒక డౌట్ నిజంగా నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, కానీ ఎప్పుడు నేను మాట్లాడాల. అదేంటంటే సనాతన ధర్మం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఎత్తుకున్నారు? తిరుపతి లడ్డు ఇష్యూ తర్వాత ఎత్తుకున్నారు. అంతకుముందు ఆ సనాతనం అనే మాట కూడా ఎత్తల. అంటే తిరుపతి లడ్డు రాజకీయం చేయటానికి ఇదేమన్నా చేశారా అసలు? నాకైతే అదొక డౌట్ అయితే మిగిలిపోయింది ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా. Because ఎందుకంటే ఆ ఇష్యూ తీసుకొచ్చి తర్వాతే సనాతన ధర్మం అనేది ఎత్తుకున్నాడు. అంతకుముందు ఎందుకు ఎత్తుకోవాలి? కేవలం రాజకీయం కోసం ఏమన్నా ఆ ఇష్యూని ఏమన్నా బయటకు తీసుకొచ్చారా లేకపోతే ఏమో నాకైతే అర్థం కావట్లేదు. Because ఎందుకంటే అదొక ఆ ఆర్టికల్ చదివాక అది నాలో అనుమానం బలంగా వినిపిస్తూ ఉంది, బలంగా ఎక్కువ నమ్మ నమ్మాలనిపిస్తూ ఉంది. సనాతన ధర్మం అనేది గడిచిన ఏ క్వశ్చన్ కూడా అతను మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలకు ముందు సనాతనం అనే మాట ఎక్కడైనా విన్నారా మీరు? పవన్ కళ్యాణ్ గారు హిందూవాదం ఎక్కడైనా తీసుకొచ్చారా? ఆ తర్వాత ఎంత లావున హిందూవాదం సనాతన ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున తీసుకున్నాడంటే ఆ ఇష్యూ తర్వాత నాకు ఆ ఇష్యూ మీద కూడా అనుమానం ఉంది, ఇదేమన్నా చేయటం. కానీ అట్లా పవన్ కళ్యాణ్ గారు చెగువేరా దగ్గర నుంచి ఆయన నిదానంగా మారుతూ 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 సనాతనం అనే దాన్ని తీసుకెళ్ళిపోయాడు. ఈ రాజకీయాన్ని ఆయన పూర్తి స్థాయి పవర్ పాలిటిక్స్ చేయడానికి సిద్ధపడిపోయాడు. అంటే నాకు ఇంకోటి కూడా వచ్చిందిలే కానీ డౌట్ ఇక్కడ, పవన్ కళ్యాణ్ గారు పవర్ పవర్ పాలిటిక్స్ అంటే ఆయన ఇండివిజువల్ కాదు, పక్క పార్టీకి పూర్తి స్థాయిలో ఊడిగం చేయటానికే. వాస్తవం ఇది. ఎలా తెలుసా, ఆ ఆర్టికల్లో కూడా వాళ్ళు రాశారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సౌత్ ఇండియాకి సనాతన ధర్మానికి హిందూ ధర్మానికి ప్రతినిధిగా బీజేపీ పూర్తిగా నార్త్లో బలంగా ఉంది, సౌత్లో అంత బలంగా లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎదిగించి పూర్తిగా సౌత్ ఇండియా మొత్తం ఒక సినిమా స్టార్ కాబట్టి ఆయన ఆయన పూర్తి స్థాయిలో ఎక్క తీసుకుని ఎన్డీఏలో ఎట్లా భాగస్వామ్యంగా ఉన్నాడు కాబట్టి ఎన్డీఏలో నుంచి ఆయన బయటికి పోయే ఛాన్సెస్ లేవు కాబట్టి పూర్తి పవన్ కళ్యాణ్ గారిని పెంచే ఆలోచనతో చేస్తూ ఉన్నారు. ఇక తమిళనాడులో కేరళలో ఈ మధ్యకాలంలో ఆయన పూర్తిగా గుళ్ళు అవన్నీ తిరిగి వచ్చాడు కదా, కేవలం ఆ పవర్ పాలిటిక్స్ కోసమే. తర్వాత పవన్ కళ్యాణ్ గారు తమిళ్ బాగా మాట్లాడగలుగుతారు, ఎందుకంటే పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉన్నారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సౌత్ ఇండియా వరకు అయితే సనాతన ధర్మం ఐదు అని చెప్పి పూర్తి స్థాయిలో ప్రచారం చేసుకుని హిందూ వ్యక్తిగా, హిందూ ధార్మిక క్షేత్రాలు పరిరక్షకుడిగా ఇవన్నీ చూపించి ఆయన సౌత్ ఇండియాలో హిందూ వాద పాలిటిక్స్ ఎక్కువ తీసుకురావడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు కనపడతా ఉంది. బీజేపీ తరఫున ఎక్కడైనా కానీ సౌత్ ఇండియాలో ఆయన క్యాంపెయిన్కి వెళ్తాడు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. వాళ్ళు కూడా అదే రాశారు. చెగువేరా అంటే పూర్తి స్థాయిలో విప్లవాత్మక భావాలు, పూర్తిగా ఆయన చెగువేరా భావాలు ఎట్లాంటి పోరాడే తత్వం. పవన్ కళ్యాణ్ గారు ఎవరి కోసం పోరాడుతున్నారు? ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, నిరుద్యోగుల కోసం పోరాడారా? లేకపోతే పూర్తి పవర్ పాలిటిక్స్ అనేది చెగువేరా గారు చేయలేదు కదా. పవన్ కళ్యాణ్ గారు పవర్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఆయన విద్యార్థుల సమస్యల మీద మాట్లాడుతున్నాడా? రైతుల సమస్యల మీద మాట్లాడుతున్నాడా? అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క సమస్య అయినా గతంలో ఉన్నదాన్ని ఇప్పుడైనా కానీ బయట తీసుకొచ్చాడా? అవి అవి సాల్వ్ చేశాడా? ఉదాహరణ సుగాలి ప్రీతి అమ్మాయిల విషయంలో ఎలా చేశాడు? ఆ Times Of India కథనం మీరు చదివితే మీకే అనిపించింది, దిమ్మ తిరిగిపోద్ది. కొట్టని గూగుల్లోనే చేయండి, గూగుల్ చేయండి పవన్ కళ్యాణ్ గారి గురించి. ఎక్కడ చెగువేరా, ఎక్కడ సనాతన బోర్డు, ఆ సనాతనవాది తీసుకెళ్ళిపోయి ఆయన పవర్ పాలిటిక్స్ అన్నీ చేస్తూ ఉన్నాడు ఐదని. ఆ ఆర్టికల్ అయితే నిజంగా చూసే ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే, బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఎక్కడ ఎటు నుంచి ఎటు నుంచి ఎటు నుంచి తిప్పారు నాయన, మిమ్మల్ని సపోర్ట్ చేసి యువత అనుకోవాలా, తల వంచను తల దించను అని చెప్పి బెహంజీ బెహంజీ అని చెప్పి ఆమె కాళ్ళ వెంబడి మీరే ప్రధానమంత్రి అని ఎందుకన్నారు? తర్వాత నిజంగా ఆ బెహంజీ ఎటుపోయిందో, ఆ బెహంజీ ఎటుపోయిందో, ఆ చంద్రబాబు నాయుడు గారిని అన్ని తిట్లు తిట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఏంటో, ఇదేంటో, అసలు ఈ ఈ విధానం ఏంటో, ఒక స్ట్రాటజీ లేకుండా ఒక విధానం లేకుండా ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాన్ని నమ్మే వాళ్ళకి నిజంగా దండం పెట్టాలి. Because ఎందుకంటే ఆయన రాజకీయంగా పూర్తి స్థాయిలో సిద్ధాంతాలు అనేవి మర్చిపోయి పార్టీ నడుపుతున్న నడుపుతున్నాడు. దేశంలోని ఏకైక పార్టీ అదే అని మనస్ఫూర్తి నేనైతే నమ్ముతున్నా.